హాయ్ అమ్మా, welcome back to Saiamma kitchen. అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను రా. ఎలా ఉన్నారు అందరూ? కొద్దిగా చల్లబడింది అవునా? అది ఇప్పుడు సింపుల్గా వంకాయ ఇగురు వండి మీకు చూపిద్దామని చిన్న కూర చిటుకులో వండేద్దాం రండి. ఓకేనమ్మా? సింపుల్గా ఎలా వండుకోవాలి, రెండు వంకాయలు ఉన్నాయని కాదు, మనం ఎలా వండుకోవాలి, సరిపోదు అంటానికి లేదు, సరిపెట్టుకోవాలి మనం. ఓకేనమ్మా? అది ఇగో 3 వంకాయలు, తెల్ల వంకాయలు. మా మనవడు తినడు కొన్ని కొన్ని కూరలు. మేము పెరుగు తాలింపు పెట్టుకున్నాం, అటు పెరుగు పోసుకోడు. సరే 2 వంకాయలు ఉన్నాయి ఫ్రిడ్జ్లో, ఎగురు పెడదామని చెప్పి. ఓకేనమ్మా? రెండే రెండు వంకాయలు, పెద్దకాయలు మాట ఇవి. తర్వాత మనకు వంట అయిపోయిన తర్వాత అందంగా నిమ్మకాయ పిండుకుంటే సూపర్ ఉంటుంది అన్నమాట. సింపుల్, ఏముండదు ఇందులో, గరం మసాలాలు కానీ అల్లం వెల్లుల్లి పేస్టులు కానీ ఏమీ ఉండదు. ఇదే కూర పాలు ఇష్టపడ్డ వాళ్ళు పాలు పోసుకోవచ్చు అమ్మా. పాలు పోసుకుని కూడా ఇదే సేమ్ మెటీరియల్ ఇలా వండుకోవచ్చు. ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, కొద్ది కొత్తిమీర, పసుపు, కారం, ఉప్పు, అంతే. అంతే. ఇప్పుడు ఉల్లిపాయ వేసుకుందాం. చాలా ఆఫర్లు మా మనవడు తెచ్చేసాం. లంచ్ బాక్సులు, క్యారేజీలు అన్నీ తెచ్చేసాం నా బంగారం. ఇది 9th class carriage ఏమ్మా. 9th class క్యారేజీకి ఇదిగో డబ్బా, ఇదిగో ఈ బాక్స్ 9th class వెళ్ళిపోయింది. ఈ మాకు ఇంకా మనవలో గట్టా ఉన్నారమ్మా. మనం ఎవరికొకరికి ఇచ్చుకోవాలి, ఉపయోగపడాలి. ఏ పనైనా చేసామంటే ఎంత వాడినా అదే సరుకు, ఎంత తిన్నా అదే తిండి. అమ్మా నేను ఇలా చెప్తున్నానని అనుకోద్దు, ఇది ఎంతో గుర్తింపు ఉండిపోద్ది. ఉన్నవాళ్ళకి ఇమ్మని కాదు, ఉన్నవాడిని ఉన్నవాడు పెట్టక్కల్లా, మనకు లేని వాళ్ళకి చెప్పుకున్నాం అనుకో, మన ఊళ్ళోనే ఉన్నారు బోల్డు మంది లేని వాళ్ళు, ఇచ్చుకున్నాం అనుకో గుర్తుంటుంది. మా మనవడు కాలేజీకి వెళ్తున్నాడు, మా అన్నయ్య గారు మనవడు, వాళ్ళకి ఇస్తాం అన్నమాట ఇవి. ఇప్పుడు ఏం కొన్నాను, సేమ్ క్యారేజీ కొనమన్నాడు మా మనవడు. ఇదిగో డిమార్ట్లోకి వెళ్ళాము, నచ్చలేదు. ఈ క్యారేజీ మనకు బెనిఫిట్ ఏంటి, చక్కగా 2 గిన్నెల్లో తక్కువ తక్కువగా రైస్ పెట్టి ఇందులో కర్రీ చేసుకుంటాం. ఇందులో మళ్ళీ ఏమన్నా కావాలితే వేసుకుంటాం. ఇందులో పెరిగేస్తాం. ఎలా ఉన్నాయి, బాగున్నాయమ్మా? తర్వాత ఇగో ఇదేదో కొత్త మోడల్ అన్నాడు. ఇదిగో ఇందులో 2 గిన్నెలు వచ్చినాయి, నాకు రావట్లేదు ఈ మూత.
ఓకేనమ్మా. ఇందులో 2 గిన్నెలు వచ్చినాయి అన్నమాట, ఎప్పుడైనా స్నాక్స్కి పెట్టడానికి. ఓకే, నచ్చితే కామెంట్ చేయండి. ప్రతిదీ మీతో షేర్ చేసుకోవాలి మేము. చూపించానన్నాను, చక్కగా చూపించాను. ఓకేనమ్మా. అలా మాట. ఎన్నాళ్ళు దాసిన అదే సరుకు, ఎన్నాళ్ళు దాస్తాం, వాడు చక్కగా ఈ సంవత్సరం వాడుకుంటాడు అన్నమాట. అలాగా ఇప్పుడు మనం వంకాయ ముక్కలు వేసుకుందాం. ఈ తెల్ల వంకాయకి బాగుంటుంది నిమ్మకాయ పిండుకోవడానికి. ఇందులో పిండి వడియాలు, పెసర వడియాలు అన్నీ వేసుకుంటారు, అలా తినడం. అందుకని ఇలా మూత పెట్టేసి అన్నీ వేసుకుని మగ్గిపోవాలన్నమాట. మెత్తగా మగ్గిపోతే ఉప్పు వేసుకుందాం. 2 వంకాయలు ఉన్నాయి ఏంటి అనుకోకండి అమ్మా. ఓ ముద్దలో పచ్చడి వేసుకుంటాం, ఓ ముద్దలో కూర వేసుకుంటాం. ఏమైంది? ఇదిగో పసుపు వేస్తున్నాను. ఒక స్పూన్డే కారం, కొత్తిమీర మంచి తాజాగా దొరికేసింది, ఎక్కువ వాడేసుకుంటున్నాం చక్కగా. ఇప్పుడు వాటర్ పోసుకుందాం. కూర అంతా ఉడికిపోయాక దింపే ముందు నిమ్మకాయ పిండుకుందాం. ఏమ్మా పచ్చి నిమ్మకాయ కాబట్టి సూపర్ ఉంటుంది. పచ్చి నిమ్మకాయ మన కూర తీసుకుంటున్నాం, డ్రెస్సులో వేసుకుంటున్నాం అనగా పిండుకుందాం. అది అల్లం వెల్లి పేస్టులు కానీ గరం మసాలాలు కానీ ఏమి అక్కర్లేదు, సూపర్ ఉంటుంది కూర ఇది. ఓకే, మూత పెట్టేసుకుందాం. ఒక పొంగు వచ్చిన తర్వాత చూపిద్దాం. ఓకేనమ్మా.
ఈ మూకుళ్ళు వచ్చాక సింపుల్గా ఉన్నదిరా. మూకుళ్ళో వండేసుకుని అందంగాను అందంగా డ్రెస్లో తీసుకుంటున్నాం. పొద్దున సాయంత్రం సరిపోతుంది చక్కగాను. ఇలా మూకుళ్ళో కూర అందంగా తిప్పుకోవడానికి గట్ట ఫ్రీగా ఉంటుంది. తప్పిపోయింది ఇంకా దాకల్లో అలవాట్లు. ఇదిగోనమ్మా 2 వంకాయ కూర ఏం సరిపోద్ది అనుకున్నాం. ఇదిగో కరెక్ట్గా ఉప్పు కారం పసుపు అన్నీ కరెక్ట్గా సరిపోయింది. ఓకేనమ్మా. చల్లారిపోయిన తర్వాత నిమ్మకాయ పిండుకుంటాం. నిమ్మకాయ ఇప్పుడే పిండుకోవాలని రూల్ ఏం లేదు, మనం అన్నం తినేటప్పుడు కూడా పిండుకోవచ్చు కావాల్సినంత. ఎలా ఉంది కూర? సింపుల్గా వండాను. మీకు చిన్న వంటలు కూడా చూపిస్తాను. మీకు ఇసుకొచ్చి ఇలాగ ఏది ఉండదు. మీకు నచ్చితే అందంగా చూడడం, పూర్తిగా నచ్చలేదు ఇంకో పక్కకి గెంటేయండి, నట్టం లేదు అమ్మా. అది చక్కగా ఇలా వండుకోండి. ఇంతే ఉన్నదే ఏమంటి అంతా అని అక్కర్లేదు. ఇంకో దాంట్లో పచ్చడి చేసుకుంటాం, అది పెరిగేసుకుంటాం, సరిపోద్ది. సరిపెట్టేయాలి. అలాగా సంసారానికి సరిపెట్టుకుంటూ వెళ్ళిపోతేనే ఎదరికెట్టేయగలుగుతాం ఏమ్మా. మరి చక్కగా ఇలా వండుకుని మీరు ట్రై చేసి మళ్ళీ నాకు కామెంట్ రూపంలో తెలుపుతారని ఆనందపడుతున్నాను నేను ఏమ్మా. అందుకని ఎందుకు ఇవాళ పుల్లు పని, బెడ్షీట్లు కంబలు అంటారు కదా, రగ్గులు కూడా ఉతికేసాం. ఎండకాస్తుంది కదా ఈ 2 రోజుల నుంచి, ఇవాళ కొంచెం దుమ్దుమారం కింద ఉంది పని. అందుకని చెప్పి సింపుల్గా వంట చేసేసాను. ఓకేనమ్మా. చక్కగా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, బెల్ బటన్ నొక్కండి, అందరికీ చెప్పండి. ఓకేనా బంగారం? చెప్తారు నాకు తెలుసు, నా ఫ్రెండ్స్ అందరూ లైన్లోకి వచ్చేసారు అమ్మా. అందుకని చక్కగా చూసి ఇలా వండుకోండి. మళ్ళీ మంచి రెసిపీతో మీ సాయమ్మ మీ ముందుకు వస్తుంది. Bye bye.